నువ్వు వస్తున్నప్పుడు నడిచొచ్చావో, ఎటువంటి దుమ్ము పీల్చావో, రథాలు వెళ్ళిపోతుంటే నాకు తెలియదు కుచేల, లేకపోతే రథం పంపిద్దును కదా, నడిచొచ్చావా అని మంచి ధూపాన్ని ఆయనకి చూపించాట. మణులతో చేయబడినటువంటి దీపములతో ఆయనకి నీరాజనమిచ్చేట. నీరాజనమిచ్చి ఎంతో సంతోషంగా దగ్గర కూర్చుని, ఆ కూర్చోవడంలో కూడా పరమ ఆప్యాయంగా ఆయన చెయ్యి తీసి తన చేతిలో పెట్టుకుని, ఆ చేతి మీద రెండు చేతులు, ఆ ఒక చేతిలో ఆయన చెయ్యి పెట్టుకుని మీద చెయ్యి వేసి పరమ సంతోషంతో ఆ స్నేహితుడి వంక చూసి, బాగున్నావా కుచేలా, అందరూ సంతోషమా, ఎన్నాళ్ళయిందో మనం కలిసి అని ఇలా ప్రవర్తిస్తుంటే ఆయన అలా ప్రవర్తించడం ఇతపూర్వం ఎవరూ చూడలేదు. అందుకని అక్కడున్న వాళ్ళందరూ అనుకుంటున్నారట, గుంపులు గుంపులుగా నిలబడి, ఎట్టి తపంబు చేసెనుకో ఈ ధరణీ దివిజేశ్వరుండు తొల్పామున యోగి విస్ఫుట దుపాస్యకుడై తనరారు జగత్స్వామి నిజతల్పమునన్ వసించియున్నవాడు ఈ మహనీయమూర్తికనయే మునిపుంగవులెంత వారలు. ఏం ఆశ్చర్యం! ఇత పూర్వం మనం నారదుడు వచ్చినప్పుడు చూసాం, వశిష్ఠుడు వచ్చినప్పుడు చూసాం, దేవతలు వచ్చినప్పుడు చూసాం. ఆ వచ్చారా కూర్చోమ్మననేవాడు, హాల్లోకి తాను వచ్చేవాడు, కూర్చోపెట్టి మాట్లాడేవాడు. అంతేకాని ఇంత పొంగిపోవడం, ఇంత సంతోషపడిపోవడం ఎప్పుడూ చూడలేదు. ఏం ఆశ్చర్యం! చూస్తే దరిద్రుల్లా ఉన్నాడా? ఎట్టి తపంబు చేసెనుకో, ఏమి తపస్సు చేశాడో ఈ ధరణి దివిజేశ్వరుండు, ఈ బ్రాహ్మణుడు. యోగి విస్ఫుట దుపాస్యకుడై తనరారు జగత్స్వామి. మహాయోగులైనటువంటి వారు హిమాలయాల్లో కూర్చుని తపస్సు చేస్తే తప్ప దొరకనటువంటి పరమాత్మ ఇవాల్టి రోజున నిజతల్పమునన్వసించియున్నవాడు. దాని మీద రుక్మిణీ కృష్ణులు తప్ప అన్యులు కూర్చోవడం మనం ఇప్పటిదాకా చూడలేదు. దాని మీద కూర్చోవడమా, రుక్మిణీదేవి నీళ్లు పోయడమా, కృష్ణుడు కాళ్ళు కడగడమా, ఆ నీళ్లు రుక్మిణీదేవికి చల్లడమా, రుక్మిణీదేవిని తామర పువ్వుల విసినికర్రతో విసరమనడమా? కృష్ణ పరమాత్మ ఇంత పొంగిపోయి ఆయన చేతులు తన చేతులతో పట్టుకుని పరవశించిపోతూ రా భోజనం చేద్దాం అని తీసుకెళ్లి ఆయనతో కలిసి భోజనం చేయడమా, ఆయనతో పలహారం చేయడమా, పరవశించిపోవడమా, ఇంకొంచెం వేయి ఇంకొంచెం వేయి అండమా? ఎవరయ్యా అసలిన ఈ మహనీయమూర్తికనయే మునిపుంగవులెంత వారలు. ఇలాంటి వాడితో సమానమైన మునిపుంగవులై ఆయనతో సమానంగా గౌరవింపబడిన వాడిని ఇప్పటి వరకు మనం చూడలేదు కృష్ణ మందిరంలో. ఎవరి ఆప్తుడు కృష్ణుడి దగ్గర ఇంత మర్యాదకి ఇంత ప్రేమకి నోచుకున్న మహాత్ముడు అని వాళ్ళు ఆశ్చర్యపోతున్నారట. ఎంత ప్రేమో చూడండి, దగ్గర కూర్చున్నాడు. బ్రాహ్మణోత్తమ వెదపాతలబ్ధ దక్షత గల వంశము వలన జన్మించిన చారు వంశమునందు జన్మించిన సుశీల భవద్భార్య అనువర్తియగునే. ఓ బ్రాహ్మణోత్తమా, వేదపాఠన దక్షత గల చారు వంశము వలన జన్మించిన సుశీల నీదు భార్య వర్తనముల భవత్సదృశయగునే. స్నేహితుణ్ణి ఎటువంటి మాట అడగాలో ఆ మాట అడిగాడు. ఏమయ్యా, నేను అప్పుడు విన్నాను, నువ్వు వివాహం చేసుకున్నటువంటి స్త్రీ చాలా కాలం వేదాన్ని నమ్ముకుని వేదపాఠం చెప్పుకున్నటువంటి బ్రాహ్మణుల యొక్క కుటుంబంలో జన్మించిన పిల్ల అని నేను విన్నాను. కాబట్టి అటువంటి కుటుంబంలో పుట్టిన పిల్ల భర్తని అనుసరించి ఉండేటటువంటిదై ఉంటుంది కదా. ఆ సుశీల నిన్ను సర్వకాలముల యందు అనుసరించేదై ఉన్నదా? సుశీల అంటే మంచి శీలము కలిగినటువంటిది. ఎంత గొప్ప పేరండి ఆ సుశీల అన్న పేరు. నిజంగా మూడక్షరాలు ఆడవాళ్ళు పెట్టుకోదగ్గ పేరది. కాబట్టి ఆ సుశీల, సుశీల అంటే పేరని కాదు, మంచి శీలము కలిగినది, నిన్ను అనువర్తించి ఉన్నదా? నాకు జన్మనిచ్చిన మా అమ్మ పేరు సుశీల, అందుకని నిన్ను అనువర్తించి ఉన్నదా అంటే సభాముఖంగా ఒకసారి మా అమ్మని స్మరించడంలో నాకు ఒక తృప్తి, అందుకని స్మరించాను. అందుచేత నీ నిన్ను అనువర్తించి ఉండేదేదా? నాకు చూడా నీకు ధన పుత్ర గృహ క్షేత్ర దారాదులందు నీ మనస్సు చెందకుండుటతో చూయుతున్నయది. కుచేలా నువ్వేమిటే ఇలా ఉన్నావు, బట్టలు అవి ఏమో ఏం డబ్బులు లేవా అనలేదండి. ఎంత గొప్ప మాట అన్నాడో చూడండి ఆయన. ఆయన అన్నాడు, కుచేలా నిన్ను చూస్తుంటే నీ మనస్సు భార్య యందు, బిడ్డల యందు, లోకమునందు, గృహమునందు, స్థలాల యందు, ఐశ్వర్యమునందు భ్రాంతి లేకుండా కేవలము సంసారములో ఉండాలి కాబట్టి మాత్రమే ఉండి విహిత కర్మాచరణముగా భార్యా బిడ్డల్ని చూడాలి కాబట్టి చూస్తూ సంతతము బ్రహ్మమునందు రమిస్తున్న వాడిలా నాకు కనపడుతున్నావు. ఎంత గొప్ప మాట అడిగాడు. ఇది కృష్ణుడు గుర్తుపట్టింది. కాబట్టి నేను సైతము లోక సంగ్రహణార్థంబు కర్మాచరణంబు చేయుపగిది కొందరు కామమోహితులు కాక యుక్త కర్మంబులాచరించి ప్రకృతి సంబంధములు భాసి భవ్య నిష్ట పొంది యుందురు కొందరుత్తములు భువిని. కొందరు మహాత్ములుంటారు, వాళ్ళు చెయ్యాలి కాబట్టి సంసారంలో ఉండి భార్యా బిడ్డల్ని పోషించినట్టు ఉంటారు. కానీ వారు ఆంతరమునందు మాత్రం ఎప్పుడూ ఈశ్వరుడితోడిదే సంబంధం, పొంగిపోతూ ఆ భవ్యనిష్ట, ఆ భగవంతుడి గురించిన నిష్టలో పరవశించిపోతున్న హృదయంతో నిరంతరము లోక కళ్యాణమును అపేక్షిస్తూ తిరుగుతూ ఉంటారు. నిన్ను చూస్తుంటే నాకు అటువంటి వాళ్ళు కనిపిస్తున్నారో, నేను కూడా లోకము కోసమే కర్మ చేస్తాను అంటే నేను పరమాత్మని అని చెప్పకనే చెప్పాడు ఆయన. అందుకని లోక సంగ్రహణార్థంబు కర్మాచరణంబు చేయుపగిది నేను చేసినట్టే నువ్వు కూడా అలా చేస్తున్నట్లుగా నాకు కనపడుతోంది, అవునా అని అడిగి దా కుచేలా భోజనం చేయి అని భోజనం చేసిన తరువాత ఇద్దరూ వచ్చి మళ్ళీ రుక్మిణీదేవి పడుకునేటటువంటి తల్పం మీద కూర్చుని కాసేపు పడుకుంటే పడుకోవడం ఇష్టం లేని వాళ్ళ కర్పూర తాంబూలం తానే బిగించి తీసుకొచ్చి వేసుకో కుచేలా అని ఓ తాంబూలం ఆయనకిచ్చి ఓ తాంబూలం ఈయన వేసుకుని ఆ రోజున ఎక్కడికి వెళ్ళలేదు. ఇంకా కూర్చుని ఆ చెప్పు, ఆ ఎలా ఉన్నావు ఏమిటి ఏమాయ్ అలా అంటే జ్ఞాపకం వచ్చింది, మన ఇద్దరం చదువుకునే రోజుల్లో ఎంత సంతోషంగా ఉండేదో మనం పిల్లలుగా ఉన్నప్పుడు. నిజంగా ఆ తలుచుకోవడంలో ఉన్న ఆనందం అండి. మన ఇద్దరం ఒక గురుకులంలో తిరిగాం కదా, ఒక గురువు సాందీపని మహర్షి దగ్గర విద్యాభ్యాసం చేశాం కదా. ఆ నాకు ఆ మాట అంటే జ్ఞాపకం వస్తోంది కుచేలా, మన గురువు ఎంతటి వాడు, తివిరి యజ్ఞాన తిమిర ప్రదీపమగుచు. ఒక గురువుని తలుచుకున్నప్పుడు ఎంత గొప్పగా తలుచుకోవాలో, ఎంత మర్యాదతో ప్రవర్తించాలో కృష్ణ పరమాత్మ చూపిస్తారు మనకి. అందుకని తివిరి అజ్ఞాన తిమిర ప్రదీపమగుచు అవ్యయంబగు బ్రహ్మంబుననుభవించి భూరి వాత్సల్య వృత్తి తత్కృపను చేసి ఆ మహానుభావుడు భూసరుశ్రేష్ఠుడలగుండు భువనుతుండు బుధనుతుండు. ఆయన తివిరి అజ్ఞాన తిమిర ప్రదీపమగుచు. ఆ సాందీపని మహర్షి నోరు విప్పి మాట్లాడితే చాలు అజ్ఞానమన్న చీకటి విడిపోయేది. అలా మాట్లాడేవాడు మహానుభావుడు. ఏమి గురువు గారయ్యా మన గురువు గారు, అవ్యయంబగు బ్రహ్మంబుననుభవించి కోరికలు కోరుకున్నవాడు కాడు మన గురువు. ఎప్పుడు నిరంతరము ఈశ్వరుణ్ణి మనస్సులో తలుచుకుంటూ పొంగిపోతూ ఏదో మధురమైనటువంటి పదార్థం కడుపు నిండా తినేసిన వాడికి అదే త్రేణుపొస్తుంటే ఆ యాలుకల వాసన లవంగాల వాసనతో తినేసినటువంటి పాయసం త్రేణుపొచ్చినట్టు ఏలా లవంగ ఘనసార సుగంధి తీర్థం దివ్యం వియచ్చరతి హేమ ఘటేషు పూర్ణం దృక్త్వబ్జ వైదిక శిఖామణయ ప్రహుష్ణా తిష్టంతి వెంకటపతే తవ సుప్రభాతం అని ఆయనకి కలిపిన ఏలా లవంగ ఘనసార సుగంధి తీర్థం లాంటి తాగేస్తే త్రేణుపొచ్చిందనుకోండి, ముక్కులోకి ఆ యాలకుల వాసన వస్తుంది. అలా అవ్యయంబగు బ్రహ్మంబును అనుభవించి మన గురువు ఎప్పుడూ భగవంతుణ్ణి దర్శనం చేస్తూ మనస్సులో రమించిపోతూ ఆ త్రేణుపులు వచ్చిన వాళ్ళ పడుకున్నా కూర్చున్నా నించున్నా లేచినా ఆ శాబాష్ అని ఇలా తనలో తనే అనుకుంటూ పరవశించిపోతూ భగవంతుణ్ణి గుర్తు తెచ్చుకుని ఆ లీలలు గుర్తు తెచ్చుకుని పరవశించిపోయే మన గురువు ఎంత గొప్పవాడో. అవ్యయంబగు బ్రహ్మంబుననుభవించి భరిత సత్వుండు సత్కర్మ నిరతుడతుల. ఆయన అపారమైన సత్వగుణంతో నిండిపోయిన వాడైనా లోకాన్ని నడిపించడం కోసమని ఎప్పుడు సత్కర్మలను ఆచరిస్తూ గురువుగారు చేస్తున్నారు మనం చెయ్యాలని చెప్పి ఆచరణ యందు మనకి ఆదర్శంగా నిలబడిపోయిన వాడు. భరిత సత్వుండు సత్కర్మ నిరతుడతుల భూసుర శ్రేష్ఠుడలగుండు బుధనుతుండు. బ్రాహ్మణులలోకే బ్రాహ్మణుడైనటువంటి మన గురువు పండితుల చేత పొగడబడినవాడు. అటువంటి గురువు, ఆయన వాత్సల్యం, ఆయన మనకి పాఠం చెప్పిన రోజులు, ఆ గురుపత్ని ఏమి ప్రేమాయ్ కుచేల. ఆ అంటే గుర్తొచ్చింది, కుచేల నీకు విషయం చెప్పాలని మళ్ళీ దగ్గరగా జరిగి ఆ చెయ్యి మళ్ళీ గట్టిగా నొక్కేసి పొంగిపోయి ఆయన అన్నీ చూసి తెల్లబోయి ఇలా వింటున్నాడంతే. అసలు లోపలికి రాణిస్తాడా అనుకున్నవాడేమిటి ఇంత ప్రేమ, ఏమిటి పిచ్చి ప్రేమ అని అసలు అది ఆయన జీర్ణం చేసుకోలేకపోతున్నాడు. తెల్లబోయి కృష్ణుడి వంక చూస్తున్నాడు. ఇంకొంచెం దగ్గరికి జరిగి భుజం మీద చెయ్యేసేసి, అసలు ఆయన అలా ప్రవర్తించింది లేదు ఎవరితోటిని, భుజం మీద చెయ్యేసేసి దగ్గరికి తీసేసుకుని, కుచేలా కుచేలా నీకు గుర్తుందా, మనిద్దరం ఒక రోజునేమో గురువుగారు ఏదో పాఠం వల్లించమంటే పాఠం చదువుకుంటున్నాం, గురుపత్ని పిలిచి, ఒరే నాయన కట్టెలు నిండుకున్న ఇంట్లో రేపు పొద్దున్న మీ అందరికీ పదార్థాలు ఉండాలి కదా, పిల్లల్ని చూసుకున్నట్టు చూసుకునేవారు గురుపత్ని అంటే, అందుకని అరణ్యానికి వెళ్ళి కట్టెలు కొట్టి తీసుకురండి అంటే మన ఇద్దరం కట్టెలు తీసుకొద్దామని అరణ్యంలోకి వెళ్ళాం. తీరా మనం అరణ్యంలోకి వెళ్ళేటప్పటికి ఆకాశం అంతా నల్లటి మబ్బు పట్టింది. కుచేలోపాఖ్యానం లాంటివి, గోవింద పట్టాభిషేకం లాంటివి వచ్చేస్తున్నాయని పరమాత్మ అలా కప్పేశారు.